తెలుసా? ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు నుంచొని స్కిల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అసలు నీకు స్కిల్లే లేదు, ఇంక డెవలప్మెంట్ ఏమొస్తుంది? అసలు మీకు స్కిల్లే లేదు, డెవలప్మెంట్ ఏమొస్తుంది? అందుకనే అల్లు అర్జున్ గారి బ్రాండ్ గురించి మాట్లాడా. అల్లు అర్జున్ గారి బ్రాండ్ గురించి మాట్లాడా. Pushpa 2 table 1200 crores, Pushpa 2 table 1200 crores అంట. నాకు తెలియదు, సినిమాల మీద పెద్దగా నాలెడ్జ్ లేదు. 1200 క్రోర్స్ అంట. మరి ఇండస్ట్రీ ఎవరి మీద బతుకుతుంది? ఎవరు ఎవరికి ఉపయోగపడుతున్నారు? ఎవరు ఎవరిని పెంచుతున్నారు? ఎవరు ఎవరిని పెంచుతున్నారు? ఎవరైనా సరే బన్నీ గారి దగ్గర నేను ఒక 4 పేర్లు చెప్పాను. మీ దగ్గర ఇలా పెరిగిన వాళ్ళ పేర్లు చెప్పండి. ఎక్కడైనా సరే ఎట్లాంటి పెరిగిన వాళ్ళ పేర్లు చెప్పండి. గణేష్ అనే ప్రొడక్షన్ మేనేజర్ గొడుగు పట్టుకున్న వ్యక్తి గణేష్ని ప్రొడక్షన్ మేనేజర్ చేశారు బన్నీ గారు. ఎట్లాంటి ఏమైనా మీ దగ్గర ఉంటే చెప్పండి. ఆఖరికి మీ దగ్గర ఉండే తిరుపతి సీనుకు కూడా ఏం చేయలేదు కదా మీరు, పవన్ కళ్యాణ్ గారు ఏం చేయలేదు కదా. మరి మరి మీరు బ్రాండ్ అని చెప్తారు, ఫిలిం ఇండస్ట్రీకి మేమే దిక్కు అని చెప్తారు. ఇట్లాంటి ఒక్క ఉదాహరణ చెప్పండి మీ దగ్గర ఏమైనా ఉంటే. ఇట్లాంటి ఒక్క ఉదాహరణ చెప్పండి మీ దగ్గర ఏమైనా ఉంటే. బన్నీ గారి గురించి చెప్పాను నేను, కొంతమంది కోపం రావచ్చేమో, ఉన్న వాస్తవాలు చెప్పాను నేను, ఉన్న వాస్తవాలు చెప్పి ఏ రాజు గారు ఉన్న వాస్తవాలు చెప్తున్నా.